హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక సూపర్ ఇంపార్టెంట్ అప్డేట్తో వచ్చాను. ఇది కేవలం బయాలజీ టీచర్స్కి మాత్రమే కాదు, ఎస్ఏ Paper 2 రాసే ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటువంటి ఈ video. For example Telugu, English, maths, physics, social ఇలా Paper 2 రాసే ప్రతి ఒక్కరికి ఇది చాలా అవసరమైన వీడియో. మనకందరికీ తెలిసినట్టుగానే టెట్లో psychology అనేది స్కోరింగ్, కానీ చాలామంది నెగ్లెక్ట్ చేసే సబ్జెక్ట్. ఇప్పుడే కొత్త సిలబస్ వచ్చి చాలా చోట్ల మార్చేశారు. ఏం తీసేశారు, కొత్తగా ఏం జోడించారు, ఏ బుక్ నుంచి ఏ పేజీ వరకు ఉంది, అన్నీ నేను రీసెర్చ్ చేసి చెక్ చేసి మీకు ఖచ్చితంగా చెబుతున్నాను. ముందుగా మనం పాత సిలబస్లో ఏమి ఉండేదని కంపేర్ చేసి కొత్త సిలబస్తో స్టెప్ బై స్టెప్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఏది చదవాలి, ఏది స్కిప్ చేయొచ్చు, ఏ టాపిక్ నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి, ఈ వీడియోలో మీకు పూర్తి క్లారిటీగా వస్తుంది. అంటే ఇది రివిజన్ కాదు, ఇది ప్రిపరేషన్కి డైరెక్షన్ ఇవ్వబోతుంది. ఇది చూడగానే మీరు ఎక్కడ కన్ఫ్యూజన్లో ఉన్నారో క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా ఎస్ఏ బయాలజీ వాళ్ళు, టోటల్ ఎస్ఏ రాసేవాళ్ళు, అదేవిధంగా SGT వాళ్ళకు కూడా ఈ వీడియో తప్పకుండా ఉపయోగపడుతుంది. కాబట్టి చివరి వరకు చూడండి. ఎందుకంటే ఒక చిన్న కాన్సెప్ట్ కూడా మీరు స్కిప్ చేస్తే ఎగ్జామ్లో ఒక మార్కు తప్పిపోతుంది. అందుకే నేను మీకోసం book wise, page wise analysis చేశాను. ఇలాంటి కంప్లీట్ వీడియో మీకు ఎక్కడా దొరకదు. చివరి వరకు చూడండి. మీకు యూజ్ అయిందంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ వల్లే ఇలాంటి జెన్యూన్ కంటెంట్ మనం తీసుకురాగలుగుతున్నాను. Let's get started friends. psychology లో కొత్త సిలబస్లోని ప్రతి పాయింట్ని క్లియర్ చేసుకుందాం. రెడీ అవ్వండి. మీకు వీలైతే నోట్బుక్ తీసుకోండి. నేను ఇంగ్లీష్ టు తెలుగుని దాన్ని ట్రాన్స్లేట్ చేస్తూ టెక్స్ట్ బుక్లో ఏ పేజీలో ఉందో మీకు నేను క్లియర్ కట్ చెప్తాను. ఇది మీకు అవసరమైనప్పుడు నోట్స్లో రాసుకుంటారు కాబట్టి ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఎన్నో ఛానళ్ళు చూసి టైం వేస్ట్ చేసుకోవడం కంటే ఈ ఒక్క వీడియోతోనే మీకున్నటువంటి డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇక మొదటగా చూసుకున్నట్లయితే ఇందులో చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగి అని ఉంది కదా, ఇది మనం ఫస్ట్ psychology గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నేను ఇక్కడ వరకే చెప్తాను, చివరి తర్వాత చూద్దాం. తర్వాత ఇందులో కొత్తగా ఏం యాడ్ చేశారంటే ఐసీటీ ఇంటిగ్రేషన్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సాధారణంగా గతంలో ఐసీటీ ఏ, ఐసీటీ బి అని ఉంది, కానీ ఇప్పుడు మొన్న మనకు వచ్చినటువంటి వార్త ప్రకారము కంప్యూటర్ అనేది ఒకటి, తర్వాత ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ యాడ్ చేయాలనుకున్నారు కాబట్టి ఈ రెండింటిని ఈ టెట్ సిలబస్లో హైలైట్ చేయడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే సిలబస్లోకి వెళ్దాం. ఇక్కడ డెవలప్మెంట్, గ్రోత్ అండ్ మెచ్యురేషన్ ఉంది. అంటే పెరుగుదల, వికాసం మరియు అభివృద్ధి, వీటి గురించి ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రిన్సిపల్స్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే వికాస సూత్రాలు. వికాస సూత్రాలు ఇది ఎక్కడ ఉంది సార్ టెక్స్ట్ బుక్లో అంటే నేను ఇక్కడ మీకు ఒక టెక్స్ట్ బుక్ చూపిస్తాను. అది పేజ్ నెంబర్ 13లో ఉంది.
ఈ first concept of growth development అనేది పేజీ నెంబర్ 11 నుంచి స్టార్ట్ అవుతుంది. అంటే దానికి ముందు కూడా పేజెస్ అనేది కంపల్సరీ చదవాలి. అది what is the psychology, what is the educational psychology అని మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి stages of growth and development, infancy, childhood and adolescence. అంటే పెరుగుదలలోని వికాస దశలు అవి ఎలా ఉన్నాయి, శైశవ దశలో ఎలా ఉన్నాయి, బాల్య దశలు ఎలా ఉన్నాయి, కౌమార దశలు ఎలా ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ వివరించడం జరిగింది. అదేవిధంగా dimensions of growth and development అంటే పెరుగుదల వికాసం యొక్క విశేషకాలు, ఇది పేజీ నెంబర్ 22లో ఉంటుంది. అనగా శారీరకమైనటువంటివి, అదేవిధంగా సంజ్ఞానాత్మక వికాసం ఎలా ఉంటుంది, ఎమోషనల్ అంటే ఉద్వేగ వికాసం ఎలా ఉంటుంది, సాంఘిక వికాసం అంటే నైతిక వికాసం, అదేవిధంగా భాషా వికాసం ఎలా ఉంటుంది అనేది ఇక్కడ మనము అంటే వాటి పెరుగుదల అనేది ఎలా ఉంటుంది అనేది మనకి వికాసం అనేది ఎలా ఉంటుంది ఈ దశలన్నింటిలో ఇక్కడ వివరించడం జరిగింది. ఇది టెక్స్ట్ బుక్ పేజీ నెంబర్ వచ్చేసి 22లో ఉంటుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే longitudinal and cross sectional approaches of understanding of development. ఇది ఇక్కడ మీకు ఏం చెప్తున్నారంటే వికాసాన్ని అర్థం చేసుకోవడంలో ఉండే అనుదైర్ఘ్య మరియు కాండచ్ఛేద విధానాలని ఉంటుంది. ఇది పేజీ నెంబర్ 39లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఏదైతే ఈ చాప్టర్ 1 అనేది ఉందో అది మీకు టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా ఇచ్చాడండి. ఇది మీరు కంపల్సరీగా pin to pin, line to line చదవాల్సిన అవసరం ఉంది. మీకు ఏ మెటీరియల్ అవసరం లేదు. మెటీరియల్ కావాలంటే ఈ టెక్స్ట్ బుక్ని ముందు పెట్టుకొని ఆ బిట్స్ ఉన్నాయా లేదో కంపేర్ చేసుకుని చేసుకోండి. ఫ్యూచర్లో నేను psychology మీద ప్రతి చాప్టర్లో కనీసం మీకు ఉపయోగపడేటువంటి బిట్స్ అనేది నేను త్వరలోనే చేస్తాను. నెక్స్ట్ రెండో చాప్టర్కి వచ్చినట్లయితే థియరీస్ ఆఫ్ డెవలప్మెంట్ అంటే వికాస సిద్ధాంతాలు. ఇందులో మనకి పియాజే కాగ్నిటివ్ డెవలప్మెంట్ థియరీ అంటే పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, దాంట్లో ఉన్నటువంటి లోపాలేంటి, దాని యొక్క ఉద్దేశం ఏంటనేది ఇక్కడ మనము తెలియజేయడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఎరిక్ ఎరిక్సన్ మనోసాంఘిక వికాస సిద్ధాంతం. ఇది ఎరిక్ ఎరిక్సన్ మనోవికాస సిద్ధాంతం అనేది ఇది పేజీ నెంబర్ 48లో ఉంటుంది. ఇక్కడ మీకు చూసుకున్నట్లయితే ఈ అనుదైర్ఘ్య అండ్ క్రాస్ సెక్షనల్లో ఏమేమి ఉంటాయి సార్ అంటే కేస్ స్టడీ అలాంటి ఎగ్జాంపుల్స్ ఉంటాయి, వ్యక్తి అధ్యయన పద్ధతికి సంబంధించిన కొన్ని ఉంటాయి. తర్వాత Kohler's moral development theory, Kohlberg నైతిక వికాస సిద్ధాంతం ఇది. సారీ, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం మనకి టెక్స్ట్ బుక్లో డైరెక్ట్గా ఉంది. ఇది పేజీ నెంబర్ 54లో ఉంటుంది. అదేవిధంగా సిగ్మండ్ ఫ్రాయిడ్ మనోవిశ్లేషణ సిద్ధాంతం లేదా మనోలైంగిక వికాస సిద్ధాంతం అని అనడం జరుగుతుంది దీన్ని. ఇది పేజీ నెంబర్ 58లో మనకు దొరుకుతుంది. ఇవి ఖచ్చితంగా చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే గోల్మన్ ఎమోషనల్ డెవలప్మెంట్ థియరీ అంటే ఉద్వేగ వికాస సిద్ధాంతం. ఫ్రెండ్స్, గతంలో సిలబస్ ఏముందనేది మనకు ఇప్పుడు అనవసరం. ఇప్పుడు ప్రజెంట్ ఏం సిలబస్లో ఏముంది, ఏం చదవాలనేది మీకు నేను ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీరు 5 వికాస సిద్ధాంతాల గురించి ఇవ్వడం జరిగింది. ఈ 5 వికాస సిద్ధాంతాల గురించి చదవండి తప్ప మిగతా ఏది కూడా చదవాల్సిన అవసరం లేదు. ఇక మూడో చాప్టర్ వచ్చినట్లయితే childhood has a period of socialization అంటే బాల్య దశలో సాంఘికీకరణ. ఇది టెక్స్ట్ బుక్లో థర్డ్ లెసన్. ఇది కూడా సేమ్ ఏదైతే ఉందో అదే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి characteristics of development and tasks of childhood అంటే బాల్య దశ లక్షణాలు మరియు వికాసాత్మక కృత్యాలు. ఇది టెక్స్ట్ బుక్లో పేజీ నెంబర్ 68లో ఉంటుందండి. పేజీ నెంబర్ 68లో ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే physical and cognitive, social and emotional, moral and language development in child అంటే బాల్య దశలో శారీరక వికాసం ఎలా ఉంటుంది. ఇక్కడ వికాసం కాదు, సోషలైజేషన్, సాంఘికీకరణ అంటే సమాజంలో ఎలా ఉంటాడనేది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కాగ్నిటివ్ సంజ్ఞానాత్మకం, సోషల్ అంటే సాంఘికం, ఎమోషనల్ అంటే తెలుసు ఉద్వేగము, మోరల్ అంటే నైతికము, అదేవిధంగా సాంఘిక. ఇది లాంగ్వేజ్ అంటే ఏంటంటే భాషా వికాసం అనేది చైల్డ్హుడ్ దశలో అంటే బాల్య దశలో ఎలా ఉంటుందని మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది పేజీ నెంబర్ 69th page నెంబర్లో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా థర్డ్ చాప్టర్ వచ్చేసి the child in different socio culture contexts అంటే వివిధ సాంస్కృతిక సాంఘిక సందర్భంలో శిశువు ఎలా ప్రవర్తిస్తారనేది మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది కూడా టెక్స్ట్ బుక్లో డైరెక్ట్ లైనే ఉంది. తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే the process of socialization, conflict resolution and social development అంటే సాంఘికీకరణ ప్రక్రియ, సంఘర్షణ పరిష్కారం, సాంఘిక అభివృద్ధి అనమాట. సంఘర్షణల గురించి మనకు తెలిసిందే కదా, ఉపగమ ఉపగమ సంఘర్షణలు, కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి అనమాట. ఇక్కడ సార్ ఇక్కడ లేదు కదా సంఘర్షణ అని మీరు అనుకోవద్దు. ఇది కాన్ఫ్లిక్ట్స్ అంటే ఏంటంటే సంఘర్షణ, ఉపగమ పరిహార సంఘర్షణ, తర్వాత పరిహార పరిహార సంఘర్షణ అనేది దీంట్లో రావడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి 3.5 వచ్చేసి స్టేజెస్ ఆఫ్ సోషల్ డెవలప్మెంట్ అంటే సాంఘిక వికాస దశలు. ఇందులో ఏమేం చెప్పాడు? ఐసోలేటెడ్ ప్లే అంటే ఏకాంతర క్రీడ, అంటే బాల్య దశలో ఏకాంతర క్రీడలు ఎలా ఉంటాయి. ప్యారలల్ ప్లే అంటే సమాంతర క్రీడ అంటే ఎలా ఉంటుంది. అదేవిధంగా సోషల్ ప్లే అంటే సాంఘిక క్రీడ ఎలా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ చూస్తున్నట్లయితే క్యారెక్టరిస్టిక్స్ ఆఫ్ సోషల్లీ మెచ్యూర్ ఇండివిజువల్స్ అంటే సాంఘిక పరిపక్వత గల వ్యక్తి యొక్క లక్షణాలు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. బిట్స్ ఎలా ఫ్రేమ్ చేస్తారో నేను రాబోయే వీడియోలలో త్వరగానే నేను ఈ psychology అండ్ తెలుగు అనేది పూర్తి చేస్తాను. ఏదైతే తెలుగులో గ్రామర్ పార్ట్ ఉందో అదేవిధంగా psychology లో ఎలా బిట్ ఫ్రేమ్ చేయవచ్చు, ఏ చాప్టర్స్కి సంబంధించిన ఒక్కొక్క chapters total bit by bit line to line bit తయారు చేసి నేను మీకు అందించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చుతున్నట్లయితే, మీ డౌట్లను ఇక్కడే క్లియర్ అవుతున్నట్లయితే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మీకు రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఉన్నటువంటి DSC గ్రూప్స్లో కానీ, అదేవిధంగా టెట్ గ్రూప్స్లో కానీ, మీ జిల్లా గ్రూప్స్లో కానీ మన ఛానల్ని మీరు షేర్ చేసినట్లయితే వాళ్ళకి నచ్చినట్లయితే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం జరుగుతుంది. నాకు కొంచెం మీకోసం వీడియోలు చేయాలనేటువంటి ఒక ఇంట్రెస్ట్ అనేది రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫోర్త్ చాప్టర్ వచ్చేసి adolescence as a period of transition, అంటే కౌమార దశ. ఆ కౌమార దశలో ఒక వ్యక్తి ఎదుర్కొనేటువంటి సమస్యలు ఏంటి అనేది ఇక్కడ మనకి ఈ చాప్టర్లో చెప్పడం జరిగింది. ఇది కూడా టెక్స్ట్ బుక్లోనే ఫోర్త్ చాప్టర్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఫస్ట్ మొదటగా క్యారెక్టరిస్టిక్స్ అంటే కౌమార దశ యొక్క లక్షణాలు ఏంటి, నీడ్స్ ఆఫ్ our adolescence, కౌమార దశలో ఉన్న వ్యక్తి యొక్క అవసరతలు ఏమిటి. ఎందుకంటే ఈ కౌమార దశలో వ్యక్తి అనే చాలా ఒడిదుడుకుకి ఒత్తిడికి లోనవుతాడని చెప్పేసి స్టాన్లీ హాల్ అని చెప్పడం మీకు తెలిసిందే కదా, దాని గురించి ఇక్కడ మనకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆఫ్ ప్రాబ్లమ్స్ డ్యూరింగ్ అడల్సెన్స్ అంటే కౌమార దశలో ఏర్పడే సమస్యలు, అవి ఫిజికల్గా కావచ్చు అంటే శారీరకంగా కావచ్చు, అదేవిధంగా సంజ్ఞానాత్మకంగా కావచ్చు. అంటే సంజ్ఞానాత్మక మీన్స్ నథింగ్ బట్ నాలెడ్జ్, అంటే ఎమోషనల్ అంటే నైతిక ఉద్వేగపరంగా కావచ్చు, సోషల్ అంటే సాంఘికంగా అంటే సమాజంలో ఎలా జీవించాలనేది కాదు, మోరల్ అంటే నైతిక విలువలు ఏమేమి పాటించాలి, అదేవిధంగా భాషా వికాసం అనేది ఎలా డెవలప్ అవుతుందని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే అడల్సెంట్ గ్రూప్స్ అండ్ గ్యాంగ్స్ అంటే కౌమార దశలో సమూహాలు ఎలా ఉంటాయి, అదేవిధంగా వాళ్ళు ఎలా గ్యాంగులుగా ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ముఠా దశ అనేది ఉంటుంది. ఈ దశలో వ్యక్తి అనేవాళ్ళు ఫ్రెండ్స్ తోటి ఎక్కువగా అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. అంటే అబ్బాయిలు అబ్బాయిలతో ఎక్కువ స్నేహం చేయడం జరుగుతుంది, అమ్మాయిలు అమ్మాయిలతో ఎక్కువ స్నేహం జరుగుతుంది. అవి ఈ ఏజ్లో ఎలా ఉంటుంది అనేది ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది ఈ లెసన్లో. మీరు ఇది చూసుకున్నట్లయితే డైరెక్ట్ లెసన్ అంటే ఇది. తర్వాత వచ్చేసి fourth chapter adjustments mechanisms with a focus on defence mechanism and holistic development. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే కౌమారులలో సర్దుబాటు తంత్రాలు. సర్దుబాటు అంటే మీకు ఇక్కడ గుర్తు రావాలి. అడ్జస్ట్మెంట్స్ అంటే ఏంటంటే సర్దుబాటు అంటే ఏమేమి వస్తాయంటే ఇందులో మీకు ఫర్ ఎగ్జాంపుల్ హేతుకీకరణ కానీ ఇవన్నీ కూడా ఎక్కడ వస్తాయంటే ఇక్కడే రావడం జరుగుతుంది. హేతుకీకరణ, ప్రతిచర్య నిర్మితి, తర్వాత వచ్చేసి ఉపసంహరణ, ఇవన్నీ కూడా ఎక్కడ వస్తాయంటే అడ్జస్ట్మెంట్లోనే వస్తాయి. సో ఇవన్నీ మీరు సార్ సిలబస్లో ఇది ఉందా లేదా అని అడగొద్దండి. అడ్జస్ట్మెంట్ సర్దుబాటులోనే ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది, ఏదైతే నేను చెప్పానో ఇప్పుడు ఇవన్నీ. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లీడర్షిప్ అంటే నాయకత్వం, types of leadership. For example నియంతృత్వ నాయకత్వం అని ఉంటుంది. అదేవిధంగా క్లోజ్డ్గా ఉండేటువంటి నాయకత్వ రకాలని మూడు రకాలు ఇవ్వడం జరిగింది, కర్ట్ లెవిన్ చెప్పడం జరిగింది నాయకత్వం గురించి. అదేవిధంగా development of leadership qualities in adolescents అంటే కౌమారులలో ఈ లీడర్షిప్ క్వాలిటీస్ని ఎలా పెంపొందించాలనేది ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఎడ్యుకేషనల్ ఇంప్లిమెంట్స్ అంటే దీన్ని ఈ లీడర్షిప్ని క్లాస్ రూమ్ దానికి ఎలా ఇంప్లికేషన్ చేయాలని చెప్పేసి ఇక్కడ మనకి వివరించడం జరుగుతుంది. ఇక్కడ వరకు అండి ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మనకి నేను ఏదైతే ఫస్ట్లో చూపించాను టెక్స్ట్ బుక్, ఆ టెక్స్ట్ బుక్లో ఉండడం అనేది జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇండివిజువల్ డిఫరెన్సెస్, ఇది కూడా ఈ టెక్స్ట్ బుక్లోనే ఉంది, కానీ దీనికి ఎన్లార్జ్గా నెక్స్ట్ టెక్స్ట్ బుక్ అది వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం అని చెప్పేసి తెలుగు సంస్కృత అకాడమీ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి బుక్ ఉంది. అది నేను మీకు ఇక్కడ షో చేస్తాను, దాంట్లో ఉండడం జరుగుతుంది. ఇక్కడ డైమెన్షన్స్ ఆఫ్ ఇండివిజువల్ డిఫరెన్సెస్ అని అడిగాడు, అంటే వైయక్తిక భేదాల్లో ఉన్నటువంటి వివిధ అంశాలు ఏంటి. అదేవిధంగా కాగ్నిటివ్ ఎబిలిటీస్, కాగ్నిటివ్ ఎబిలిటీస్ అంటే మనకు తెలిసింది కదా, సంజ్ఞానాత్మక సామర్థ్యం. అదేవిధంగా థింకింగ్ అంటే ఆలోచన, ఇమాజినేషన్ అంటే ఊహాత్మకమైనటువంటివి, రీజనింగ్ అంటే ఏంటి వివేచన, ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటే సమస్య పరిష్కారం, ఇంట్రెస్ట్ అంటే ఏంటంటే అలవాట్లు అంటే అభిరుచులు, యాటిట్యూడ్స్ ఉంటాయి. పర్సనాలిటీ అంటే ఏంటి మూర్తిమత్వం. కొంతమంది ఫ్రెండ్స్ అడుగుతున్నారు, సార్ పర్సనాలిటీ మూర్తిమత్వం చాప్టర్ మనకు ఉందా అంటే ఉంది, కానీ మొదట చూపించే టెక్స్ట్ బుక్లో కొంతవరకు మాత్రమే ఉంటుంది. దీనికి ఎన్లార్జ్ చేసి వాళ్ళు రిలీజ్ చేసినటువంటి స్కూల్ అసిస్టెంట్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం బుక్ కాబట్టి అందులో నుంచి రావడానికి కూడా అవకాశం ఉంది, కాబట్టి అది కూడా చదువుకోవడం చాలా అవసరం. తర్వాత యాప్టిట్యూడ్ అంటే ఏంటి? యాప్టిట్యూడ్ అంటే ఏంటంటే సహజ సామర్థ్యాలు, ఈ సహజ సామర్థ్యాల పరీక్షలు ఉంటాయి. తర్వాత క్రియేటివిటీ అంటే ఏంటి, సృజనాత్మకత ఉంటుంది. పర్సనాలిటీ అంటే ఏంటంటే పర్సనాలిటీ మీన్స్ మూర్తిమత్వం, ఆల్రెడీ నీకు చెప్పాను కదా. నీడ్స్ అంటే వాడి యొక్క అవసరాలు ఏంటి, అదేవిధంగా విలువలు ఏంటి అనేది ఇక్కడ అన్నీ కూడా మనకి ఇప్పుడు జరుగుతుంది. ఇందులో ఏం తీసేసాడు డౌట్ అంటే నీకు intra individual differences, inter individual differences అనేది గతంలో ఉండేది, అది మాత్రం ఇక్కడ నుంచి తొలగించడం జరిగింది ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే కొంతమంది అడుగుతున్నారు, సార్ ప్రజ్ఞా సిద్ధాంతాలు ఉన్నాయా అని అడుగుతున్నారు. ఎస్, ఇక్కడ మల్టిపుల్ ఇంటెలిజెన్సెస్ అంటే ఏంటంటే హోవర్డ్ గార్డినర్ రచించినటువంటి బహుళ ప్రజ్ఞ సిద్ధాంతం గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాడు. కానీ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే implications for understanding డిఫరెన్స్ ఇన్ చిల్డ్రన్ అండ్ ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి అదర్ థియరీస్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అంటే ఏమున్నాయి, ఈ ప్రజ్ఞా సిద్ధాంతాలు అన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ప్రజ్ఞా సిద్ధాంతాలు ఏమున్నాయి, ఏకకారక సిద్ధాంతం ఉంది, ద్వికారక సిద్ధాంతం ఉంది, బహుకారక సిద్ధాంతాలు. ప్రజ్ఞా సిద్ధాంతాలు అన్నీ చదవాల్సిందే. Next differences among children based on learning styles and socio culture context, home learning, home language versus instructional language అంటే ఏంటంటే అభ్యసన యొక్క శైలులు మరియు దృశ్య సేవ, అదేవిధంగా ఇంటి భాష, బోధన భాష అనేది ఎలా ఉండాలి, అదేవిధంగా సాంఘిక సాంస్కృతిక నేపథ్యం అనేది ఎలా ఉండాలనేది ఇక్కడ మనకు చెప్పడం జరిగింది. ఇది మీకు నేను చెప్పినటువంటి టెక్స్ట్ బుక్లో ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే individual differences in cognitive abilities, learning difficulties అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే సంజ్ఞానాత్మక సామర్థ్యాల ఆధారంగా వైయక్తిక భేదాలు. ఫర్ ఎగ్జాంపుల్ స్లో లెర్నర్స్ అంటే నిదాన అభ్యాసకులు ఉంటారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇంటలెక్చువల్లీ ఛాలెంజ్డ్ అంటే కొంతమంది చదివినా కానీ అంత తొందరగా మనకి అది అర్థం కాదు. అదేవిధంగా ఇంటలెక్చువల్లీ గిఫ్టెడ్ అంటే ప్రతిభావంతులు కూడా ఉండడం జరుగుతుంది. వీటిని implications for addressing individual variations from a differences rather than the difficulty perspective అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఇలాంటి పరిస్థితుల్లో ఒక టీచర్గా నువ్వు వీరికి డిఫరెన్సెస్ పర్సన్స్కి ఎలా చేస్తావు, డిఫీటెడ్ పర్స్పెక్టివ్ అంటే తక్కువ జ్ఞానం ఉన్న వాళ్ళని ఎలా నువ్వు ఎంకరేజ్ చేస్తావని చెప్పేసి ఇక్కడ వివరించడం జరిగింది. ఇక్కడ ఉదాహరణకి ఎలా చెప్పవచ్చు అంటే దీన్ని మనకి డిస్ఫేసియా, డిస్లెక్సియా, డిస్గ్రాఫియా, డిస్కాల్కులియా అనేటువంటి చాప్టర్స్ ఉన్నాయి కదా, అవి దీని కిందకి రావడం జరుగుతుంది. మీకు క్లియర్గా అర్థమవుతుంది కదండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎంకరేజింగ్ క్రియేటివిటీ ఇన్ చిల్డ్రన్ అంటే ఎంకరేజింగ్ క్రియేటివిటీ ఇన్ చిల్డ్రన్ అంటే విద్యార్థులలో సృజనాత్మకతను ఎలా పెంపొందించాలి, ఎలా పెంపొందించడం అంటే విభిన్న ఆలోచనలు వాళ్ళకి చెప్పాలి, క్రియేటివిటీని వాళ్ళకి నేర్పించాలి. ఏదైనా మనకు తెలియని విషయాన్ని చూపించి దాన్ని విభిన్నంగా రకరకాలుగా ఆలోచించమని చెప్పడం ద్వారా మనము క్రియేటివిటీని, సృజనాత్మకతను విద్యార్థుల్లో పెంపొందించవచ్చు. తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే అండర్స్టాండింగ్ లెర్నింగ్ అంటే అభ్యాసనాన్ని ఎలా అర్థం చేసుకోవాలి. ఇది చాప్టర్ అనేది అభ్యాసనం అనేది చాప్టర్ గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ప్రాసెస్ ఆఫ్ లెర్నింగ్ అంటే అభ్యసన ప్రక్రియలు ఏంటిది. ఇక్కడ చూసుకున్నట్లయితే కాన్సెప్ట్ అంటే లెర్నింగ్ యొక్క అభ్యాసనం యొక్క భావన ఏంటి, లెర్నింగ్ అభ్యాసనం యొక్క రకాలేంటి, ఫ్యాక్టర్స్ ఇన్ఫ్లుయెన్సింగ్ అంటే అభ్యాసనం మీద పనిచేసేటువంటి కారకాలు ఏంటి, అదేవిధంగా లెర్నింగ్ కర్వ్స్ అంటే అభ్యసన వక్రరేఖలు అని ఉంటాయి. నేను ఆల్రెడీ psychology కి సంబంధించినటువంటి బిట్స్ అనేటువంటి మన కమ్యూనిటీ ట్యాబ్లో నేను డైలీ అప్లోడ్ చేస్తున్నాను. అందులో మీరు వీటన్నిటి గురించి మనం డైలీ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అవి మీరు ప్రాక్టీస్ చేసినా 30కి 20 అబోవ్ రావడం అయితే గ్యారంటీ. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లెర్నింగ్ ప్రాసెస్, అభ్యసనం యొక్క ప్రక్రియలో ఉన్నటువంటి ఎలా ఉంటుంది. తర్వాత attention, sensation, perception and concept formation అంటే భావనల యొక్క నిర్మాణం ఏంటి, వాటి యొక్క అవగాహన ఏంటి, వాటి యొక్క శ్రద్ధ ఏంటి, చలనం ఏంటి అనేది గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ గుర్తించండి ఫ్రెండ్స్, ఇది చాలా మోస్ట్ ఇంపార్టెంట్ చాప్టర్. ఇది మెమరీ అంటే స్మృతి. ఇది యాక్చువల్గా ఫస్ట్ చాప్టర్లో ఉండాలి, తీసుకొచ్చి ఇక్కడ చివరిలో వేయడం జరిగింది. తర్వాత ఫర్గెటింగ్ అంటే విస్మృతి. ఈ స్మృతి యొక్క కాన్సెప్ట్ ఏంటి, టైప్స్ ఆఫ్ మెమరీ అని ఉన్నాయి కదా, నిష్క్రియాత్మక స్మృతి, తాత్కాలిక స్మృతి, బట్టి స్మృతి. అదేవిధంగా next applicability of learning and strategies of for better management of memory అంటే స్మృతిని పెంపొందించేటువంటి మార్గాలు ఏంటి. అదేవిధంగా రిటెన్షన్ అంటే ఏంటంటే ధారణ, ధారణ ప్రక్రియలో ఉన్న అంశాలు ఏంటనేది బిట్టు రావడం జరిగింది గత డిఎస్సిలో. అదేవిధంగా ట్రాన్స్ఫర్ ఆఫ్ లెర్నింగ్ అంటే లెర్నింగ్ యొక్క శైలులు ఏంటంటే, అభ్యాసన శైలులు ఏంటంటే, concept and theories of types horizontal and vertical, role of motivation అంటే విద్యార్థులలో ఎలా మోటివేషన్ చేయాలి ఫర్ లెర్నింగ్ విషయంలో, మెథడ్స్ ఆఫ్ ఇంప్రూవింగ్ మోటివేషన్, ఇవన్నీ కూడా మనకి ఏదైతే డిఎస్సి స్కూల్ అసిస్టెంట్ విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం ఉందో ఆ చాప్టర్లోని సెకండ్ చాప్టర్ అభ్యాసం అనేది పూర్తిగా చదివితే ఈ అండర్స్టాండింగ్ ఆఫ్ లెర్నింగ్ అనేటువంటి చాప్టర్స్ మొత్తం అనేది మనకి క్లియర్ అయిపోతుందండి. తర్వాత నెక్స్ట్ చూసుకున్నట్లయితే బిహేవియరిస్ట్ పర్స్పెక్టివ్స్ ఆఫ్ లెర్నింగ్ అంటే ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే యత్నదోష పద్ధతి మీకు తెలుసు కదా, ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ అంటే ఏంటంటే యత్నదోష పద్ధతి. దీన్ని ఎవరు చెప్పడం జరిగింది? ఇది థార్న్డైక్. దీంట్లో లాస్ ఆఫ్ లెర్నింగ్, అభ్యాసనం యొక్క సిద్ధాంతాలు ఏంటి, concept and principles of compromise implication అంటే ఈయన యత్నదోష పద్ధతిలో ఉపయోగించినటువంటి వాటిని క్లాస్ రూమ్లో ఎలా మనం యూజ్ చేయాలి, ఈ థార్న్డైక్ అభ్యాసన యత్నదోష సిద్ధాంతాన్ని మనం నేర్చుకుంటే సరిపోతుంది. తర్వాత classical conditioning, classical conditioning nothing but శాస్త్రీయ నిబంధనము, పావులో శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం ఉంది. దాంట్లో ఉన్న ప్రిన్సిపల్స్ ఏంటి, దాన్ని క్లాస్ రూమ్కి ఎలా ఇంప్లికేషన్ చేస్తామనేది డైరెక్ట్గా మనకి టెక్స్ట్ బుక్లో ఉండడం జరిగింది. అది నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆపరేటింగ్ కండిషనింగ్. ఆపరేటింగ్ కండిషనింగ్ అంటే ఏంటంటే కార్యసాధక నిబంధన సిద్ధాంతం, స్కిన్నర్స్, దాంట్లో ఉన్న కాన్సెప్ట్ ఏంది, ప్రిన్సిపల్స్ ఏంది, క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ ఏంది అనేది మనకి చాప్టర్లో ఇవ్వడం జరుగుతుంది. అది పేజీ నెంబర్ 49లో ఉంటుందండి కొత్త టెక్స్ట్ బుక్లో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే compare these perspective terms in their merits and applicability in class room learning. ఈ సిద్ధాంతాల మధ్య ఉన్నటువంటి భేదాలు ఏంటి, వీటిలో ఉన్నటువంటి ఉపయోగాలు ఏంటి, దీన్ని క్లాస్ రూమ్కి ఎలా అప్లికేబుల్ చేయాలనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత cognitive and humanist perspective of learning అని ఇవ్వడం జరిగింది. ఇందులో కాగ్నేటివ్ పర్స్పెక్టివ్స్ ఆఫ్ లెర్నింగ్లో ఎవరెవరు ఉంటారంటే ఇన్సైట్ లెర్నింగ్ అంటే ఏంటంటే అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది కోహ్లర్ అంతర్దృష్టి అభ్యాసన సిద్ధాంతం, శాస్త్రీయ నిబంధన బ్రూనర్స్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే డిస్కవరీ లెర్నింగ్ బ్రూనర్స్ శిక్షణ సిద్ధాంతం. తర్వాత developmental theory of learning for example పియాజే సంజ్ఞానాత్మక సిద్ధాంతం, సోషల్ లెర్నింగ్ బండూరా పరిశీలన అభ్యాసనం, అదేవిధంగా కన్స్ట్రక్టివిజం వైగాట్స్కి సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతం అనేది. ఇవన్నీ ఇక్కడ వివరించడం జరిగింది. ఇక్కడ లాస్ట్లో చూసుకున్నట్లయితే హ్యూమనిస్ట్ పర్స్పెక్టివ్ ఆఫ్ లెర్నింగ్ అంటే అనుభవపూర్వక అభ్యాసనం, లెర్నర్స్ సెంటర్డ్ అప్రోచ్, ఇది అనుభవపూర్వక అభ్యాసనం. దీన్ని ప్రతిపాదించింది ఎవరంటే కార్ల్ రోజర్స్. వీటిలో మనకి టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఉందండి. ఈ వీటిని ఒకదానితో ఒకటి కంపేర్ చేస్తూ అదేవిధంగా వాటికి మరొక పేర్లు ఏంటి, చివరిలో బ్రాకెట్లో కూడా ఉంటాయి. అవి నేను మీకు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు నేను మీకు చెప్పడం జరుగుతుంది. ఇక మిగిలిన ఏదైతే ఈ పెడగాజికల్ కన్సర్న్స్ అనేది కొంచెం ఇది కాంట్రవర్షియల్గా ఉంది, ఎక్కడ ఉందో కూడా మనకు అర్థం కావట్లేదు. నేను దీన్ని వెరిఫై చేసి మీకు నేను రేపు మార్నింగ్ కల్లా దీన్ని కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ చూసుకున్నట్లయితే అసెస్మెంట్ అండ్ ఎవాల్యూషన్, ఇది కొత్తగా ఒక టెక్స్ట్ బుక్ రిలీజ్ అవ్వడం జరిగిందండి. అది బీఎడ్లోని అభ్యసన మదింపు అనేటటువంటిది తెలుగు సంస్కృత అకాడమీ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. ఇది ఫస్ట్ ఎడిషన్ 2022 అండి. ఈ బుక్ని మీరు చదవాలి. ఇందులో ఫస్ట్ లెసన్ ఒక్కటి చదివితే సరిపోతుంది మీకు. అసెస్మెంట్కి సంబంధించి అంటే మదింపుకు సంబంధించింది, అదేవిధంగా సిసి మూల్యాంకనానికి సంబంధించినటువంటి అన్నీ మీకు ఇక్కడ దొరకడం జరుగుతుంది. అవి 1 to 44 pages వరకు చదివితే సరిపోతుంది. ఇంకా కొత్తగా సార్ ఈ సంవత్సరం ఏమి యాడ్ చేశాడంటే ఇది అసెస్మెంట్ ఎవాల్యుయేషన్ లాస్ట్ టైం ఉందే కానీ ఈ కొత్త టెక్స్ట్ బుక్ నుంచి ఇవ్వడం జరుగుతుంది. టూల్స్ ఆఫ్ అసెస్మెంట్ ఇవన్నీ కూడా. తర్వాత లెర్నర్స్ డేటా వేరియస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ FA SA exams జరుగుతాయి కదా, వాటిని గ్రాఫ్స్లలో మనం ఎలా చూపిస్తాం అంటే ఇప్పుడు పాయింట్స్ రావడం జరిగింది కదా, వాటిలో ఎలా చూపిస్తారు, తర్వాత ఎవాల్యుయేషన్ మూల్యాంకనం ఎలా చేస్తారని చెప్పడం జరిగింది. అదేవిధంగా latest educational policies and acts of governments, అది స్టేట్ కావచ్చు సెంట్రల్ కావచ్చు, nation such as child rights act, బాలల హక్కుల చట్టం, తర్వాత RT act, right to information act, తర్వాత RT right to education act, తర్వాత NCF 2005, APSCF 2011, ఇది స్టేట్కి సంబంధించిందండి. NEP 2020 మీకు ఆర్ఐలో లాస్ట్ చాప్టర్ ఉంటుంది NEP 2020, దాంట్లో క్లియర్గా మీకు చదువుకోవచ్చు. తర్వాత national curriculum NCF for school educations NCF 2005 మీ ఆల్రెడీ జరిగింది. వీటి అదేవిధంగా NCF SC 2023 ETC, వీటన్నిటికీ నేను మెటీరియల్కి సంబంధించి మీకు మన డిస్క్రిప్షన్లో నేను ఇవన్నీ యాడ్ చేస్తాను. ప్రతి ఒక్కటి కూడా మీరు టెక్స్ట్ బుక్ దొరకట్లేదు సార్, ఇది ఎక్కడుందో మాకు అర్థం కావట్లేదు అంటే మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. దీనికోసం అయితే మీరు పిఐలో చాప్టర్ ఉంది దీనికి ప్రత్యేకంగా, అవన్నీ దాంట్లో దొరకడం జరుగుతుంది. ఇంకా ఏమైనా మార్పులు జరిగాయా వాటి గురించి నేను మీకు త్వరలోనే దీని గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫ్రెండ్స్, లేట్ అవుతుంది అనుకోవద్దు, నేను త్వర త్వరగానే చేస్తాను. నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నాలాగా మీరు స్ట్రగుల్ అవ్వకూడదు కాబట్టి నేను మీకోసం ఇప్పుడు చేయడం జరుగుతుంది. ఇంకా నేను చూసుకున్నట్లయితే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేటివ్ టెక్నాలజీ నేను ఆల్రెడీ చెప్పాను, ఐసీటీ యొక్క ప్రాముఖ్యత. సో టెట్లో మాత్రం దీని గురించి ఎక్కువ వెయిటేజ్ వచ్చే అవకాశం ఉంది. ఈ ఐసీటీ ఏ బుక్ చదవాలి, ఎలా చదవాలి అనేది నేను క్లియర్ కట్గా నెక్స్ట్ వీడియోలో నేను ఇదొకటి, అదేవిధంగా మనం పైన చెప్పుకున్నట్లుగా పెడగాజికల్ కన్సర్న్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో రేపు మార్నింగ్ కల్లా నేను అది కూడా అప్లోడ్ చేస్తానండి. ఇప్పటి వరకు మీకు వీడియో చూసినందుకు thanks అండి. అదేవిధంగా నా వీడియో మీకు నచ్చుతున్నట్లయితే మన ఛానల్ని మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. చెప్పండి మన ఛానల్లో ఎలా చెప్తున్నాము ఏంటి అనేది వాళ్ళకి అర్థమవుతుంది, చెప్తే కానీ మనకు తెలియదు కదా. సో మీ ఫ్రెండ్స్కి చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. అదే మీరు నాకు చేసే పెద్ద సహాయం. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి, లైక్ చేసిన ప్రతి ఒక్కరికి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. See you later in next video.